హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఈరోజు ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు పండగ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మనం మూల పెట్టున్న రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు అన్నీ కడుగుతూ ఉంటాం కదా. కడగడానికి ఈ చిన్న టిప్ కానీ పాటించారు అంటే మీరు రుద్ది రుద్ది కడగవలసిన పని అస్సలు లేదు. చాలా ఈజీగా అప్లై చేస్తే చాలు, మనకి చేతులు నొప్పులు పుట్టకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఏం లేదండి, దానికోసము ఒక కప్పు శనగపిండి, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల పెరుగు, కొంచెం సాల్టు, నిమ్మకాయ లేదు అంటే వెనిగర్ అయినా వేసుకొని బాగా కలిపేసి నీట్గా మంచి మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా కలపాలి. అసలు శనగపిండి ఉండలు అనేది ఎక్కడ ఉండకూడదు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి, చేతులు నొప్పులు పుట్టకుండా. మనం ఈ మూల పెట్టేసి రాగి వస్తువులు కానీ ఇలాంటివి రుద్దాలంటే చాలా కష్టం కదా. చూసారు కదా, చూస్తేనే అసలు ఇది రాగిదా కాదా అన్నంత డౌట్గా అయితే ఉంది. నీట్గా దానికైతే ఇది అంటే నేను దీన్ని చూపిస్తున్నాను, పెద్దవైనా సరే మనం ఇలాగే పేస్ట్ చేసుకొని వీలైతే నిమ్మ చెక్కని కొంచెం ఎక్కువ పిండుకోవడానికి ట్రై చేయండి. నీట్గా అప్లై చేసేసి మనం ఒక టిష్యూ తీసుకొని తుడిచినా పర్లేదు, వాటర్తో కడగకపోయినా టిష్యూ తీసుకొని నీట్గా తుడిచేసినా, లేదంటే ఏదైనా క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని తుడిచినా సరే మనకైతే చక్కగా వస్తుందండి. చూసారు కదా ఎంత చక్కగా మారిపోయిందో. అసలు ఇందాక చూస్తే అసలు రాగిదా కాదన్నంత ఇదిగా ఉన్నింది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఉపయోగించుకోండి. Thank you.